అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు గణ విభజనలో రకాలు ఉంటాయి చూడండి. ఒకే అక్షరం గల గణాలు, ఏకాక్షర గణాలు అంటారు కదా, ఆ ఒకే అక్షరం గల గణాలు నేర్చుకుందాం. ఒకే అక్షరం గణంగా ఏర్పడితే అది ఏకాక్షర గణం. ఈ గణంలో ఒక గురువు లేదా ఒక లఘువు ఒక్కొక్కటే ఉంటాయి. ఒక లఘువు కానీ లేదా ఒక గురువు కానీ, అంటే ఏదో ఒకటే ఉంటుంది. అందుకోసమని దాన్ని ఏకాక్షర గణము అని అంటారు. రెండక్షరాల గణాలు. రెండేసి అక్షరాలు కలిసి గణాలుగా ఏర్పడతాయి. వీటిలో గురువులు లఘువులు ఉంటాయి. ఇవి నాలుగు రకాలుగా ఉంటాయి. ఏంటి అవి? ఒక గురువు ఒక లఘువు కలిసి గణంగా ఏర్పడితే ఆ గణాన్ని గళం అంటారు. గురువు లఘువు చూడండి, గురువు లఘువు ఏర్పడితే ఏమంటారు? గళం లేదా హగణం అని అంటారు. గళం లేదా హగణం. ఉదాహరణ రామ. చూడండి, రామ అంటే రాకు దీర్ఘం ఉన్నది, గురువు, మా హ్రస్వాక్షరం అంటే పొట్టి లెటర్ కాబట్టి ఒక మాత్రం మా కాలంలో పలుకుతుంది కాబట్టి రామ దీర్ఘం ఉన్నది, దీర్ఘం లేదు, గురువు లఘువు. ఉప్పు, ఇది ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం ఏమవుతుంది మనకి? గురువు. అంటే ఒక గురువు ఒక లఘువు, ఒక గురువును ఒక లఘువు కలిపి గణంగా ఏర్పడితే ఆ గణాన్ని గళం లేదా హగణం అని అంటారు. తండ్రి, తండ్రి అని అంటే తాకి సున్నా ఉన్నది, ఇది సంయుక్తాక్షరం ఉన్నది, సంయుక్తాక్షరానికి పక్కన ఉన్నది సున్నా ఉన్నది, అయినా కూడా గురువే. ఇది పొట్టి లెటర్ కాబట్టి లఘువు. గీత చూడండి, గీకి దీర్ఘం ఉన్నది కాబట్టి ఇది గురువు, ఇది లఘువు, ఇది రెండక్షరాల గణము. సంత, సున్నా ఉన్న అక్షరం కూడా గురువు, పక్కనున్నది లఘువు. చూడండి, ఒకటి దీర్ఘమున్న అక్షరం ఉన్నది, ఒకటి ద్విత్వాక్షరం ఉన్నది, ఒకటి సంయుక్తాక్షరం ఉన్నది, ఒకటి గుడి దీర్ఘం ఉన్న అక్షరము, ఒకటి సున్నా ఉన్న అక్షరం. ఇవన్నీ కూడా గురువులే అవుతాయి. ఒక లఘువు ఒక గురువు కలిపి ఘనంగా ఏర్పడితే అది లగం. ఇక్కడ చూడండి, గలం అన్నాం. గురువు లఘువు ఏర్పడితే గలం, లఘువు గురువు ఏర్పడితే లగం. గుర్తుపెట్టుకోండి, గలం గురువుని గా అంటాం, లఘువుని లా అంటాం కదా, గ ల గలం. ఇది లగ లగం అనాలి. లఘువుని లాతో పోలుస్తాం కాబట్టి ల గ లగం. చూడండి, ఒక లఘువు ఒక గురువు కలిసి ఘనంగా ఏర్పడితే అది లగం లేదా వగనం అని అంటారు. ఎలా ఏర్పడుతుంది? రమ. ఇక్కడ చూడండి, రామ, ఇది గురువైంది, ఇది లఘువైంది. ఇక్కడ రమా అంటున్నాం, అంటే రా పొట్టి లెటరు, మా దీర్ఘమున్న లెటర్. పడిన్, ఇది నకార పొలుతో కూడిన అక్షరం. దీన్ని ఒకటే అక్షరంగా చదవాలని మనం ఇంతకు ముందు వీడియోలలో నేర్చుకున్నాము. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా చూడండి. వడిన్, ఇది రెండు అక్షరాలు అనే పిలుచుకోవాలి మనం. వా లఘువు, డిన్ అనేది ఒకటే అక్షరం కాబట్టి గురువు. ప్రణీత్ చూడండి, ప్రణీత్ ఇవి రెండు కలిపి ఒకటే అక్షరం. నీత్ నకారపులతో కూడిన అక్షరం. గుడి దీర్ఘం ఉంది, గుడి దీర్ఘం ఉన్న గురువే. ఇప్పుడు నకారపులతో కూడి ఉన్నది కాబట్టి దీనికి లెక్కలేదు. ఇది గురువు. లఘువు, ఇది పొట్టి అక్షరం కాబట్టి లఘువు, ఇది గురువు. శశి, ఇది లఘువు, ష పొట్టి లెటరు. She అనేది రెండు మాత్రల కాలంలో పలుకుతుంది, ఇది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి లఘువు గురువు. దీన్ని ఏమంటారు? లఘువు గురువు కలిస్తే లగం అంటారు. గురువు లఘువు కలిస్తే గలం అంటారు, లేదా హగనం అని కూడా అంటారు. మనకి ఉత్పలమాల చంపకమాలలో వస్తూ ఉంటాయి, అవి మనం చూసుకొని రాసుకోవాలి. భరణబ భరవ, లాస్ట్కి వగనం వస్తుంది చూసుకోండి. తర్వాత రెండు గురువులే కల గణాన్ని గగము అంటారు. చూడండి, గా గా గురువుని మనం దేంతో పోలుస్తాం అనుకున్నాం? గా. లఘువుని లా అంటాం. అంటే ఇప్పుడు ఏంటిది? గగ అంటే రెండు గురువులు. రెండు గురువులే గల గణాన్ని ఏమంటాము? గగము అని అంటారు. రామా, రాకు దీర్ఘం మాకు దీర్ఘం ఉన్నాయి కాబట్టి రెండు గురువులే అయ్యాయి. ఇక్కడ మనం రాకి దీర్ఘం ఉన్నది, మాకి దీర్ఘం లేదు, రమ అయింది. ఇక్కడ రాకి దీర్ఘం లేదు, మాకి దీర్ఘం ఉన్నది, రమ. రామ రమ. చూడండి, రామ డిఫరెంట్ గుర్తించండి. రాకి దీర్ఘం మాకి దీర్ఘం అంటే ఇది రెండు మాత్రల కాలంలో పలుకుతుంది, ఇది రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి ఇవి రెండు గురువులే గ గ అని పిలుస్తారు. అందుకోసమని గగము. చూడండి, చందం సున్నా ఉన్న అక్షరం. చందం, చన్ అన్నప్పుడు నకారపులు వస్తుంది, దమ్ అన్నప్పుడు మకారం మాలాగా పలుకుతుంది. చందం, చందం అనేది సున్నా ఉన్న అక్షరం, సున్నా ఉన్న అక్షరం, రెండు గురువులే కాబట్టి ఇది కూడా గగము. మైత్రి, మై అని అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. ఐ మనం దీర్ఘాక్షరాలు ఐలు అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. మైత్రి చూడండి, దీనికి కూడా దీర్ఘం ఉంది. మైత్రి అని పొట్టి లెటర్ ఉంటే లఘు అవుతుండే, కానీ దీనికి దీర్ఘం ఉన్నది కాబట్టి దీనికి ఏమైంది? మళ్ళీ సంయుక్త అక్షరం పక్కన కూడా. ఇది మై అని అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది, ఇది కూడా రెండు మాత్రల కాలంలో, అందుకోసమని రెండు గురువులే కాబట్టి గగము అయింది. ప్రేమ్జీ చూడండి, ప్రేమ్జీ మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఎక్కడ రావత్తు ఉన్నది మనకి లఘు అయింది ఇక్కడ.
ఇక్కడ గురువు ఎందుకైంది అని మీకు డౌట్ రావచ్చు, చూసుకోండి. ప్ర ప్రే, ఇక్కడ ఇది సంయుక్తాక్షరమే కానీ దీనికి దీర్ఘం ఉన్నది చూడండి. ప్రాకి ఎత్తన దీర్ఘం ఇస్తే ప్రేమ్జీ, అందుకోసమని ఇదేమైంది? గురువైంది. జీ ప్రేమ్జీ, ప్రేమ్ మళ్ళీ నకారపుల్లు కూడా వచ్చింది దీని పక్కన. జీ జీ అని అంటే జాగ్గుడి దీర్ఘం ఉన్నది కాబట్టి గురువు, అంటే ప్రేమ్ గురువైంది, జీ గురువైంది. ఇక్కడ రెండు ఉన్నాయి. రాణి, రాణి అని అంటే గురువు లఘు అవుతుంది. ఇక్కడ రాణి అంటే అనాకి కూడా గుడి దీర్ఘం ఉన్నది కాబట్టి రాకు కూడా గుడి దీర్ఘం ఉన్నది. రెండు మాత్రల కాలంలో రెండు పలుకుతున్నాయి కాబట్టి గ గ, ఇవి గగము అని అంటారు. రెండు గురువులే గల గణాన్ని గగము అని అంటారు. ఒక లఘువు ఒక గురువు ఉంటే ఏమంటారు? ఒక గురువును ఒక లఘువు ఉంటే ఏమంటారు? హగనం లేదా గలం అని అంటారు. గురువు లఘువు ఉంటే గలం, లఘువు గురువు ఉంటే లగం అని అంటారు, లేదా వగనం అని కూడా అంటారు. బాగా గుర్తుపెట్టుకోండి. రెండు గురువులు అంటే గగము అని అంటారు. రెండు లఘువులే గల గణాన్ని లలము అంటారు. ఇక్కడ గగ అన్నాం కదా, ఇక్కడ లల చూడండి. ల లఘువుని లాతో పోలుస్తామని చెప్పుకున్నాం కదా, ల ల లలము. జయ, రెండు పొట్టి అక్షరాలు జ య జయ. క్షితి క్షి తి సంయుక్తాక్షరం క్ష అని చెప్పుకుంటాం, కానీ దీనికి దీర్ఘం లేదు కాబట్టి ఒక మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి క్షితి. రెండు కూడా లఘువులే. రఘు మహాప్రాణాక్షరమైనా కూడా పొట్టి అక్షరం, దీనికి దీర్ఘం ఉంటే గురువు అవుతుండే, దీర్ఘం లేవు కాబట్టి రెండు దీర్ఘాలు లేని అక్షరాలు కాబట్టి ఒక మాత్ర కాలంలో పలుకుతాయి కాబట్టి రఘు లఘువులు లలము అని అంటారు. ప్రభ సంయుక్తాక్షరం, ఇది మామూలు మహాప్రాణాక్షరం, దీనికి దీర్ఘం లేదు కాబట్టి లఘువు లఘువు. గిరి రెండు దీర్ఘాలు లేని అక్షరాలు, రెండు లఘువులే. ఈ రెండు లఘువులు ఉంటే ఏమంటారు? లలము. రెండు గురువులే ఉంటే గగము అని అంటారు. ఒక లఘువు గురువు ఉంటే లగం లేదా వగనం అని అంటారు. ఒక గురువు ఒక లఘువు ఉంటే గలం అని అంటారు. గ ల గలం గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండక్షరాల గణాలు నాలుగు రకాలుగా ఉన్నాయి. ఒక్కొక్క దానికి నాలుగు పాదాల చొప్పున రాయండి, పదాల చొప్పున రాయండి. గలము హగనము చూడండి, గలాన్నే హగనము అని కూడా అంటారు. లక్ష్మి, క్ష్మి అన్నది సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరానికి ముందున్నది లక్ అని వస్తుంది చూడండి, లక్ష్మి లక్ష్మి, అందుకోసమని లా గురువైంది, క్ష్మి లఘువు అయింది. రాత్రి, రాత్ నకారపులతో కూడిన అక్షరాలు గురువులు అని చెప్పుకున్నాం కదా, రాత్ అని పలుకుతాం, రాత్రి, అందుకోసమని ఇది గురువైంది, ఇది లఘువైంది. దీన్ని గలము లేదా హగనము అని అంటారు. బండి చూడండి, బాక్స్ ఉన్న పెడితే బండి, గుడిస్తే డి, బండి.
గురువు లఘువు ఏమైంది? గలము లేదా అగనం. లేమ, లాకెత్తన దీర్ఘం ఉన్నది కాబట్టి గురువు, మా పొట్టి అక్షరం కాబట్టి లఘువు. లేమ అంటే దీంట్లో నాలుగు రకాలుగా ఇచ్చాడు చూడండి. ఒకటేమో సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం గురువు, ఇది కూడా సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరము, సున్నా ఉన్న అక్షరము, ఎత్తన దీర్ఘము. తర్వాత లగము లేదా వగనం. ఒక లఘువు ఒక గురువు. ఎందుకు వచ్చింది? గా ఒక మాత్ర కాలంలో పలుకుతుంది, దా రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. గదా, కదా అని అర్థం. గదా లఘువు గురువు ఏమవుతుంది? లగము. లగనము అనొద్దు, లగము అంతే. ఫలం చూడండి, దీన్నే వగనం అని కూడా అంటారు. ఫలం అని అంటే ఏంటిది? ఒక లఘువు ఒక గురువు. ఇది మహాప్రాణాక్షరం, లాకి సున్నా ఉన్నది కాబట్టి గురువు అయింది. నభం, నా పొట్టి అక్షరం, భాకి సున్నా ఉన్నది కాబట్టి గురువు. మదిన్, ఇది నకారపులతో కూడిన అక్షరం, ఒకటిలాగానే పలకాలి దిన్ అన్నది. మదిన్ అని అంటే ఏంటిది? మా లఘువు, దిన్ అనేది గురువు. ఇంకొకటి లలము. లలంలో ఏమొస్తాయి? లల, దాంట్లోనే తెలిసిపోతుంది రెండు లఘువులని. లఘువులను లాతో పోలుస్తాం కాబట్టి ల ల రెండు లఘువులు వస్తాయి. లల కరి, పొట్టి లెటర్ పొట్టి లెటర్, ఒక మాత్ర కాలంలో పలికేది, ఒక మాత్ర కాలంలో పలికేది. లల. మది అని అంటే సేమ్, మది పొట్టి అక్షరాలు రెండు, రెండు లఘువులు లల. అర రెండు లఘువులు, గద రెండు లఘువులు. చూడండి గగము, ఇది నాలుగు రకాలని చెప్పుకున్నాం కదా. గగము, గగం అంటే ఏంటిది? రెండు గురువులని చెప్పుకున్నాం. గురువును గాతో పోలుస్తామని చెప్పుకున్నాం కదా. లఘువును లాతో, గురువును గా అని పిలుస్తాం. బాణం, బాకు దీర్ఘం ఉన్నది, అనాకు సున్నా ఉన్నది, బాణం. కాబట్టి ఇదేమైంది మనకి? రెండు గురువులు. దీన్ని గగము అని అంటారు. దుఃఖం, ధు అని అంటే విసర్గతో కూడిన అక్షరము మనకి దుఃఖం వస్తుంది కదా, అందుకోసమని ఇది గురువు అవుతుంది. ఖం సున్నా ఉన్న అక్షరం కాబట్టి గురువు. దుఃఖ్ అన్న దాంట్లోనే రెండు నకార పొల్లులాగా పలుకుతుంది కాబట్టి మనము విసర్గను గురువులాగా పెట్టుకోవాలి. రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. ఖమ్ అని అంటే సున్నా వచ్చింది కాబట్టి గురువు. వానిన్ చూడండి, వాకు దీర్ఘం ఉన్నది, నిన్ ఒకటే లెటర్ లాగా పలకాలి. వాకు దీర్ఘము నిన్, రెండు గురువులు. ఇది గగము. సాదా, సాకు దీర్ఘం ఇస్తే సా, దాకు దీర్ఘం ఇస్తే దా, సాదా, రెండు గురువులే. దీన్ని గగము అని అంటారు. మనకు దీంట్లో రెండు అక్షరాల గణాలు నాలుగు రకాలుగా ఉన్నాయి. అవి ఏమేంటి మనకి? ఒకటి గలము లేదా హగనము, లగము లేదా వగనము, లలము, గగము.
గలంలో ఏమొస్తే ఒక గురువు ఒక లఘువుని గలము లేదా హగనం అంటారు. గలము, గా అంటే గురువు, లా అంటే లఘువు. బాగా గుర్తుపెట్టుకోండి. గల అంటే గురువు, లఘువు. లగము అంటే లా లా లగము గురువు, లఘువు గురువు, లగము. వగనం అని కూడా అంటారు. బరనబ్బ బరవాలో ఒక లఘువు ఒక గురువే వస్తుంది లాస్ట్కి. లలము రెండు లఘువులు. లల లా ల లఘువు లఘువు. గగము గాగా గగము గగము. గుర్తుపెట్టుకోండి బాగా. ఇప్పుడు మూడు అక్షరాల గణాలు నేర్చుకుందాం. మూడు అక్షరాల గణాలు ఏమేంటి? మనం ఇంతకుముందు యమాతారాజ బాణసల గణంలో